TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
Pan India rebel star Prabhas పుట్టినరోజును పురస్కరించుకుని అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో ప్రభాస్ అభిమానులు గురువారం పుట్టినరోజు వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. amalapuram రూరల్ కొంకాపల్లిలోని స్థానిక క్షత్రియ కళ్యాణ మండపం వద్ద konaseema జిల్లా టౌన్ వైడ్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీకాంత్ వర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి amalapuram పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి, ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథులుగా హాజరై భారీ కేక్ కోసి వేడుక నిర్వహించి ప్రభాస్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రభాస్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
ఈ రోజున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా మున్సిపాలిటీలోని amalapuram మున్సిపాలిటీలోని ఈరోజు Prabhas town wide fans association ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానమైనా ఇవన్నిటి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు. ఆయన ఈ రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్టాన్ని గమనించి వారందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతికి కూడా రాజాసాబ్ రాబోతుంది, అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.